దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. మరి మనమందరం కూడా దేవుని రాజ్యం కోసం, దేవుని రాజ్యం ఉందని నమ్మి వస్తున్నామండి, లేకపోతే ఏదో దేవుడు మనకు మేలు చేస్తున్నాడని వస్తున్నామా మనం? ఏమండి, దేనికోసం వస్తున్నాం దేవుని సన్నిధికి మనం? ఏమండి, ఈ లోకంలో అయితే ఏయో ప్రయత్నాలు చేయొచ్చు, ఏమండి, ప్రయత్నాలు చేసుకొని ఏయో ఒకటి సంపాదించుకోవచ్చు. కానీ దేవుని సన్నిధికి వచ్చేది ఎందుకండి? మెయిన్ దేవుని సన్నిధిలో మనం ఎందుకు ఉంటున్నాం అంటే పరలోక రాజ్యానికి వారసత్వం సంపాదించాలంటే ఎలా ఉండాలో నేర్చుకోవడానికి, అంతే కదా. మరి ఎలా ఉండాలో నేర్చుకోవాలి, అలాగే దేవుణ్ణి ఘనపరచాలి. దేవుడు అంటాడు, ఆలకించి నా మాట వింటే మీ మీద నా ఆత్మను కుమ్మరిస్తాను అంటాడు. దేవుని ఆత్మను కుమ్మరించినప్పుడు మాత్రమే దేవుని మాటలు అర్థమవుతాయండి. మామూలు వాళ్ళకి అర్థం కావండి దేవుని మాటలు, మామూలు వాళ్ళకి అర్థం కావు. ఏమండి, ప్రకృతి సంబంధి అయిన మనుష్యుడు ప్రకృతి విషయాల మీద మనసు ఉంచుతారు. ఆత్మ సంబంధమైనటువంటి మనిషి ఆత్మీయ విషయాల మీద మనసు ఉంచుతారు. ప్రకృతి సంబంధమైన మనసు మరణము, ఆత్మ సంబంధమైన మనసు జీవమును సమాధానమునై ఉన్నది అంటాడు. ఏమండి, ఆత్మ సంబంధమైన మనసు ఉంటేనే దేవుని మాటలు అర్థమవుతాయి. లేకపోతే ఏమండి, బంగారాన్ని తూకం వేద్దాం అనుకున్నాం అనుకోండి, ఏమండి, మన మామూలు కాటా ఉంది కదా, ఆ కాటా తీస్తారా? ఏమండి, బంగారాన్ని ఏమండి, మా చిన్నమ్మాళ్ళ దగ్గర ఉంటుందండి వంద కేజీల కాటా, దాంతో వేస్తారా బంగారం? దేంతో వేస్తారు బంగారం తూయడానికి? చిన్న కాటా ఉంటుంది, లేకపోతే బుడ్డి కంప్యూటరు అవి కూడా ఉంటాయి అనమాట కదా. కాబట్టి చిన్ని కాటా ఉంటాయి మామూలుగా బంగారానికి కదా. అలాగే ఆత్మ సంబంధమైన విషయాలు వినడానికి ఏమండి ఏమండి ఆత్మ సంబంధమైనటువంటి మాటలు వినడానికి మామూలు వ్యక్తి దగ్గరికి వెళ్ళి బజార్లోకి వెళ్ళి చెప్పినంత మాత్రాన గమ్మున అర్థమైపోద్ది అనుకుంటున్నారా? ఏమండి, దేవుడు అంటాడు, బోధించువాడను నేనే, గ్రహింప చేయవాడను నేనే. దేవుని స్తోత్రం చెప్దామండి. బోధించేవాడు ఆయనేనంటండి. ఒక మనిషికి వాక్యం అర్థం అవ్వాలంటే మనం వెళ్ళామనుకోండి, సువార్తకి ప్రకటించడానికి వెళ్ళాం. సువార్త ప్రకటించడానికి మాట్లాడు ఏంటంటండి, మనం వాక్యం చెప్పడానికి వెళతాం, సువార్త ప్రకటించడానికి వెళ్తాం. సువార్త ప్రకటించడానికి వెళ్ళినటువంటి సందర్భంలో అక్కడ వినగానే అందరూ నమ్మేసుకుంటారా? నమ్ముకోరండి. వాళ్ళని ఫస్ట్ దేవుడు ఏం చేస్తాడంటే ఇంటి దగ్గర ఉన్నప్పుడే లైన్ పెడతాడు, ట్యూన్ చేస్తాడు. ఏమండి, వాళ్ళకి ఏదో సమస్య ఉంటుంది. ఆ మాట వెళ్ళి మనం బజార్లోకి వెళ్ళి ఒక పాట పాడామనుకోండి, అప్పుడు ఏం మాట ఏం చేస్తుంది ఆ మాట?
వాళ్ళ హృదయాన్ని అబ్బా అనిపిస్తుంది. సమస్యకు పరిష్కారం అందినటువంటి సంతోషం వాళ్ళకి వస్తుంది. మనం పాట పాడుతూ ఉండగానే వాళ్ళకి జవాబులు వెళ్ళిపోతూ ఉంటాయి, మాట్లాడుతూ ఉంటే జవాబులు వెళ్ళిపోతాయి. అది ఎందుకు వెళద్ది? దేవుడు అంటాడు, ప్రకటించువాడను నేనే, గ్రహింపచేయవాడను నేనే అంటాడు. మనలో ఉండి ప్రకటించేవాడు ఆయనే, వారిలో ఉండి వినిపించి గ్రహింపజేయవాడు కూడా ఆయనే. అప్పుడు అర్థం అవుద్ది సువార్త, లేకపోతే అర్థం అవ్వండి. దేవుడు ఏం చే పరిశుద్ధాత్ముడు ఏం చేస్తారండి? ఇంటి దగ్గర ఉన్న వాళ్ళని, నాకులాంటి వాళ్ళని ఇద్దరిని లైన్ పెడితేనే కానీ ఈ మాటలు ఎవరికి కూడా అర్థం కావండి. అర్థమవుతుందండి? చిటుకుమని చెప్పేస్తున్నారు, వినేస్తున్నాం, వచ్చేస్తున్నాం కాదు. దేవుడు లైన్ పెట్టి తీసుకొచ్చి ఆ మనిషిని, అంతే. దేవుడు అంటాడు, వారి వాక్యం వినడానికి వారి హృదయాలు సిద్ధము చేసుకోలేదు కాబట్టి వాక్యాన్ని వినలేకపోతున్నారు. దేవుడు సిద్ధం చేస్తాడు కొంతమందిని. ఏమండి వినరు కొంతమంది. ఏమండి మంచంలో మంచం పట్టించి అప్పుడు వాళ్ళకి చెవులు తెరవ చేస్తా అంటండి. చాలా బాగుంటుంది ఆ వాక్యం. మరి యోబు ముప్పై మూడు అనుకుంటండి. అయితే నిజంగా మంచం పట్టించి చెవులు తెరవ చేస్తా అంట. అప్పుడు ఎలా ఉంటాయండి మాటలు? ఏమండి రత్తమ్మ గారి దగ్గరికి మేము వెళ్ళినప్పుడు ఆవిడ వింటుందో లేదో నాకు ఏం అర్థం కాదు, ఉత్తి అస్థి పంజరంలా ఉంది, కళ్ళు మాత్రం చూస్తున్నాయి. నేను చెప్పే మాటలు మీకు అర్థమవుతున్నాయా లేదో నాకు తెలియదు, చెక్క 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 చెప్పుకుంటున్నా. అప్పుడు ఇలా ఉంది. దేవుని స్తోత్రం చెప్దాం. అర్థ అర్థమైనాయి అప్పుడు బాగా అర్థమైనాయి. అయితే మా ఇంటి పక్కనేగా తీసుకెళ్ళండి, తీసుకెళ్తే నేను అక్కడికి వెళ్తే బ్రతుకుతాను అని చెప్తే వాళ్ళు నా ముఖం బ్రతుకుతారు అనుకున్నారు. రెండు నెలల తర్వాత తీసుకొచ్చారండి ఇక్కడికి. ఏమండి పాపము అక్కడ తీసుకెళ్ళండి, అక్కడ తీసుకెళ్ళండి. ఆ మాటలు ఏం చేసినాయి? లోపలికి వెళ్ళిపోయినాయండి. ఏమండి పని చేసినాయి. ఇప్పుడు ఆవిడతో నేను పని చేయగలనా? ఏమండి ఇప్పుడు రత్తమ్మ గారు రోజు కూడా పొద్దున్నే వెళ్తుందండి, పుల్లలు కొట్టేసుకుంటుంది, ఆ కూలి పని చేసుకుంటుంది, వచ్చేటప్పుడు మోపెత్తుకొస్తుంది. ఏమండి మీరు ఇంటికి వెళ్ళి చూడండి, ఒక ఆకు కూడా ఉండదు ఇంటి దగ్గర, వాకిట్లో ఒక ఆకు కూడా ఉండదు. కళ్ళాపు ఎప్పుడు నీట్గా జల్లేస్తుంది. ఏమండి తెల్లవారుజామున ఐదింటికి బట్టల సౌండ్ వినపడతా ఉంటుంది. ఏమండి ఐదింటికి ప్రార్థనకు లేస్తే చాలా గ్రేట్లా ఉంటుంది మనకి. దేవుడు ఏం చేస్తాడంట? మంచంలో ఉన్నప్పుడే వాళ్ళని దర్శిస్తాడు. అందుకోసం ఆ మాటలు చక్కగా అర్థమవుతాయి. నాకు తెలుసండి, మామూలు వాళ్ళకి మామూలు వాళ్ళకి ఎవరికి కూడా సరిగా అర్థం కావు. బలంగా ఉన్నప్పుడు, శక్తితో ఉన్నప్పుడు ఎవ్వరు కూడా మాట వినరు. ఏదో ఒకటువంటి సమస్యలు ఉంటే, అప్పుల సమస్య, లేకపోతే బ్రతుకు భారమైనటువంటి పరిస్థితో, భర్త ద్వేషించో, భార్య ద్వేషించో, కష్టాల పాలైనప్పుడు పరిస్థితులు, అప్పుడు ఎవరు కావాలండి? ఒక ఆదరించేటువంటి మాటలు కావాలనిపిస్తుంది, ఒక మంచి ఫ్రెండ్ కావాలనిపిస్తుంది. అప్పుడు ఆ మంచి ఫ్రెండ్ ఎవరండి? దేవుడే. దేవుని స్తోత్రం చెప్దాం. హల్లెలూయా.